నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఈ పేరు చాలా మందికి ఇంకా గుర్తుండే ఉంటది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత విభజన అంటే విభజన కాకముందు, రాష్ట్రం విభజన కాకముందు ఒక రకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆఖరి ముఖ్యమంత్రిగా ఈయన పేరు ఎప్పటికీ కూడా చరిత్రలో నిలిచిపోయి ఉంటది. ఇప్పుడు అలాంటి వ్యక్తి తర్వాత ఆయన ఏదో జై సమైక్య ఆంధ్ర పేరుతో ఏదో పార్టీ పెట్టారు, నిలదొక్కుకోలేకపోయారు. మొన్న కూడా ఆయన ఎంపీగా అభ్యర్థిగా బరిలోకి దిగినా గెలవలేకపోయారు భారతీయ జనతా పార్టీ తరఫున. అయితే ఈ నేపథ్యంలో మరొక సారి ఆయన తెర మీదకి వచ్చారు. ఆయన వ్యాఖ్యలు ఒక రకంగా కూటమిలోనే ఉన్నారు కాబట్టి, భాగస్వామిగా ఉంది కాబట్టి ఆయన ఇప్పుడు ఉన్న పార్టీ కూడా ఒక సలహాలు సూచనలు అయితే ఇస్తున్నారు. ప్రధానంగా ఏపీకి ప్రతిష్టాత్మకమైన పోలవరం ప్రాజెక్ట్ ఇప్పటికే లేట్ అయింది అంటూ కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించడం, ఏపీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ప్రాజెక్టుని వీలైనంత వేగంగా పూర్తి చేయాలని, తాను సీఎంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో టెండర్లు ఖరారయ్యాయని ఆయన మరోసారి గుర్తు చేశారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుకి సహకరిస్తుంది కాబట్టి త్వరగా పూర్తి చేస్తే మేలు జరుగుద్ది అంటున్నారు. కృష్ణా జలాల మీద ఏపీకి ఉన్న హక్కులు కాపాడాలి అనేది, ఒక్క నీటి చుక్క కూడా వదులుకోకూడదు అనేది ఆయన ఒక సూచన అయితే చేశారు కూటమి ప్రభుత్వానికి. అంతేకాదు, కృష్ణా జలాల కోసం రెండు తెలుగు రాష్ట్రాలు ఉమ్మడిగా న్యాయ పోరాటం చేయాలి అనేది, అంతర్రాష్ట్ర నదీ జలాల మీద ఏపీ హక్కులను కాపాడుకుంటూ కొత్త ప్రాజెక్టులు చేపట్టాలని కూడా సూచించారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఆయన చెప్పింది, ఏపీలో IT మాత్రమే కాకుండా ఆక్వా, ఆయిల్ ఫామ్ రంగాలను కూడా అభివృద్ధి చేయాలి అనేది Chandrababu దృష్టికి అయితే ఆయన తీసుకెళ్తున్నారట. IT కంపెనీల ఒప్పందం ప్రకారం యువతకు ఉద్యోగాలు ఇవ్వకపోతే వారికి ఇచ్చిన భూములు వెనక్కి తీసుకోవాలి అనేది కూడా ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు కిరణ్ కుమార్ రెడ్డి. ప్రస్తుతం IT కంపెనీలకు వందలాదిగా భూములు ఇస్తున్నారు, ఎకరాల భూములు, అది కూడా చాలా తక్కువకి. ఇటువంటి నేపథ్యంలో రేపొద్దున ఉపాధి అవకాశాలు కలగ కలగకపోతే గనక ఖచ్చితంగా ఆ భూములు వెనక్కి తీసుకోవాలి అనే ఒక డిమాండ్ అయితే తెర మీద తీసుకొచ్చారు. వాస్తవానికి ఆ Jagan హయాంలో అలాగా ఆ, తీసుకున్నారు. ఏంటి, ఈ అమరాన్ సంస్థకు సంబంధించి ఒక వంద ఎకరాలు ఎంతో అప్పుడు ఇవ్వలేదు అనేది, దాన్ని చాలా పెద్ద రచ్చ జరిగింది అప్పట్లో. అయితే ఓకే, ఇప్పుడు మళ్ళీ అలాంటి సలహా ఇస్తున్నారు. ఓకే, ఈ సలహాలు ఎంతవరకు తీసుకుంటారు అనేది, కానీ కిరణ్ కుమార్ రెడ్డి ఇచ్చిన సలహా బాగుంది అనేది అనేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.